అందరికీ నమస్కారం అండి. మన NIT తాడేపల్లిగూడెంలో ఆ, మనకి ఫీజ్ స్ట్రక్చర్కి సంబంధించి చాలామంది అడగడం జరుగుతుంది. దానికి లాంగ్ వీడియో ఒకటి చేశాను. ఆ లాంగ్ వీడియోలో NIT తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఫీ స్ట్రక్చర్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీకు ఆ డీటెయిల్స్ కావాల్సి వస్తే లాంగ్ వీడియోని మీరు క్లిక్ చేయండి. మరి ముందుగా ఈ వీడియోని చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి NIT తాడేపల్లిగూడెంకి సంబంధించి త్రీ కేటగిరీస్లో ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. ఫస్ట్ కేటగిరీ వచ్చేటప్పటికి below one lakh. Below one lakh అంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూఈ అండ్ ఎవరైతే ఓసీ అండ్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారో, వన్ ల్యాక్ బిలో ఉంటే వాళ్ళు కూడా ఈ యొక్క బిలో వన్ ల్యాక్ కేటగిరీకి సంబంధించిన ఫీజుకి ఎలిజిబిలిటీ అవుతారు. అలాగే second category one to five lakhs. One to five lakhs కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కూడా మీరు ఆ, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను లాంగ్ వీడియోలో ఇచ్చాను, అది కూడా మీరు చూడొచ్చు. అండ్ తర్వాత థర్డ్ కేటగిరీకి సంబంధించి five lakh above. Five lakh above ఎవరికైతే ఇన్కమ్ ఉంటుందో, అది ముఖ్యంగా general, O B C, N C L and E W S వాళ్ళకి ఎవరికైతే ఫైవ్ ల్యాక్స్ అబౌవ్ ఇన్కమ్ ఉంటుందో వాళ్ళైతే మాత్రం ఆ, పూర్తి ఫీజు పే చేయాలి. అది ట్యూషన్ ఫీజు అవ్వచ్చు, అదర్ ఫీజు అవ్వచ్చు. కాబట్టి ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే మాత్రం నా లాంగ్ వీడియోని క్లిక్ చేయండి. మరి అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. Thank you.